Hi guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే మన కుబోటా బండి తీసుకైతే కంకరకైతే వచ్చేసినాం.
Okay. Okay. Yeah.
మన గాంధీనగర్లో మా దగ్గరలో ఉన్న క్రషర్ అయితే గాంధీనగర్లో ఉంది. ఎందుకంటే అది మన ఒకరైతే కొత్త ఇల్లు కట్టుకుంటారు, దాంట్లో బండల కింద పోసుకునేకైతే కంకరకైతే వచ్చేసినాం. అక్కడైతే మన కోడ బండి ఉంది, హిందుస్థాన్ బండి ఇది. దీంతోనే మన 40 mm లోడ్ చేస్తుంది కంకర. దాంతో 2 బకెట్లు పోస్తే మన డబ్బా ఫిల్ అయిపోతుంది మొత్తం. మనకు కావాల్సింది బాడీ కన్నా ఎక్కువ 4 టన్నులు కావాలి మనకి కంకర వచ్చేసి 40 mm. చూడండి ఎన్ని బకెట్లు పడుతుందో.
We've been living in sin so long, all the feels are gone. Fella stopped me on the street last night, said everything's alright.
First బకెట్కే డబ్బా లెవెల్కి వచ్చేసింది.
Roller coaster, make it through the day upright. It seems your meal ticket is gone, but life goes on. I could never imagine something better. Yeah, right. Now you're cooking on high heat in the middle of the street. Roller coaster, take me to a better time.
2 బకెట్లేనంట, సమానంగా ఏమంటుంది డబ్బా లెవెల్ వచ్చేసి. డబ్బా లెవెల్ అయిపోయింది. మనం అయితే ఇప్పుడు బయలుదేరదాం.
Let's go.
Loading కూడా అయిపోయింది.
ఇది డబ్బా లెవెల్ అయితే వేసుకున్నాం, లోడ్ వేసుకున్నాం. మళ్ళీ వేబిజి కాడికి పోయి కాంటా పెట్టుకొని ఎంత పెట్టుకున్నా చూసుకొని బిల్లు కట్టుకొని వెళ్ళిపోవడమే. ఇది వచ్చేసి డస్ట్, ఇది ఉంది, ఇది ఇవన్నీ కంకర తయారు చేసే మిషనరీ అంతా. అక్కడేమో మన రెడీమిక్స్ బండ్లు తెలుసు కదా, రోడ్లు పోసేది, అదంతా అక్కడ తయారవుతుంది. ఇవి వచ్చేసి చిప్స్. ఇది కూడా, ఇది ఇక్కడ ఈ కుప్ప మొత్తం 20 mm ఇదంతా, ఇది కూడా ఇదంతా. ఆ బండ్లేమో పైన గుట్ట మీదకి వెళ్ళి రాలేసుకున్నాయి అవి ఆ బండ్లు. ఈ బండ్లు వచ్చేసి రెండు పక్కకి చేసిళ్ళు. నేను ఛానల్ని చూస్తాను, ఈ బండ్లు ఎప్పటి ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, వర్క్ చేస్తలేవు అవి. ఈ బండ్లు వచ్చేసి వేరే కాడికి ఎక్కడన్నా అంటే లాంగ్ మన ట్రాక్టర్ లోడ్ కాకుండా ఇలాంటి లోడ్లు కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి బండ్లలో లోడ్ చేసుకొని పోయి డెలివరీ చేశారు. ఇంతకుముందు ఒక 2 భారత్ బెంజ్లు పోయినాయి కొత్త బండ్లు. ఇవాళ ఓపెనింగ్ చేస్తారు, ఒక పూజకు పోతారు కావచ్చు. వీడియో తీసిన అది కూడా చిన్న క్లిప్ పెడతా చూడండి. ఇప్పుడైతే మనం అక్కడికి పోయి వేవిచ్చి పెట్టుకుందాం అనుకుంటే ఇంకా 2 బండ్లు అడ్డం ఉన్నాయి. మనం బండి ముంగటేరు గాలి ఎక్కువైంది, బాగా ఎత్తిస్తానని ముంగటేరు గాలి ఇస్తాడు మావాడు. ఏమైంది, ఎక్కువైందని గాలి ఇస్తే ఇంకెక్కువ పోయింది. ఇప్పుడు గాలి ఎక్కువ ఉండేసరికి అక్కడ ఎత్తేసి టక్క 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 కొట్టుకుంటాను, అందుకనే గాలి ఇస్తాను. ఇంతకుముందు ఇక్కడ 3 బండ్లు ఉన్నాయని అక్కడ చెట్టు కింద ఆపుకున్నాం బండి. ఆపుకున్నాం, ఆ 3 కాక ఇంకా మిగతా 2 వచ్చినాయి. మళ్ళీ మాకు లేట్ అవుతుంది ఇప్పుడు ఇక్కడ. ఈ వే వచ్చేసి పైన ఉన్న రాళ్ళని కింద తీసుకొచ్చి మన 20 mm 40 mm dust chips అన్నీ చేయనీకి ఇక్కడికి వెళ్ళి ఇవే పైన ఉన్న బండలు తీసుకొత్తానికి.
ఇప్పుడు మనకు వచ్చిన గోస ఏంటంటే, ఇంతకుముందేమో మనము ఇట్లా కంకర లోడ్కి వచ్చినప్పుడు ఒక టన్నుకి ఇంత, ఇన్ని టన్నులు అయినాయి ఇంత అని అమౌంట్ ఇచ్చేసి వెళ్ళిపోయేది. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే ఒక 4-5 జిఎస్టీలు, 5-6 జిఎస్టీలు ఇస్తా ఉన్నారు. వాటి కోసం సగం టైం పోతుంది ఇప్పుడు ఇక్కడ. ఇప్పుడు అక్కడ పోయి మనం ఈ బండి ఓనర్ పేరు, లైసెన్సు, మళ్ళా బండి నెంబరు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఇటు సైడ్ వచ్చి ఏదో జిఎస్టీలు చెప్తారు. 1 2 ఒక 3 4 జిఎస్టీలు చెప్తారు. వాటికి దానికే సగం టైం పోతుంది మాకైతే. చూపిస్తా అండి, మా వాడు ఇప్పుడే లోపలికి పోయిండు. ఆ జిఎస్టీ అనేది బిల్లు చేసుకొని బయటకు వస్తానికి. బయటకు వచ్చినాక చూపిస్తాను ఏమేమి జిఎస్టీ వేసిళ్ళు, ఎంత వేసిళ్ళు, టన్నుకి ఎంత పడ్డది. మాకు కావాల్సింది 4 టన్నులు అవుతుందో కాదో అనుకున్నా, కాకపోతే బరాబర్ 4 టన్నులు అయిపోయింది. వాడు వస్తాడు, వచ్చినాక ఎన్ని జిఎస్టీలు అయినాయి, ఏమేమి ఇచ్చిళ్ళు అన్నీ చూపిస్తా. మా అన్న బిల్లుల కోసం పోయి ఇప్పటివరకు బయట రాలే, లోపలి పోయి ఒక 5 to 10 minutes అవుతుంది. ఇది జిఎస్టీలు చేయబట్టి ఇంత టైం పడుతుంది. ఇంతకుముందు అయితే అన్నీ ఇంత గోసలేదు. వచ్చినామా 4 టన్నులు 5 టన్నులు అయితే అయిన టన్ను అయిన దానికి బిల్లు ఇచ్చుకొని చక్కగా వెళ్ళిపోవడే. ఇప్పుడు వచ్చేసి ఆ లైసెన్స్ అడుగుతాండు, ఇంకా ఫోన్ నెంబరు, విలేజ్ నేము, జిఎస్టీలు, ఇంకా ఏమేమో అడుగుతాడు. మళ్ళీ జిఎస్టీ ఆ బిల్లులు వేసి ఇచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మళ్ళీ రిటర్న్ వచ్చినాం అనుకో మనం ఇక్కడికే ఇంకొక లోడ్కి, ఆ గ్యాప్లో తొందర వచ్చినందుకు ఒక 100 రూపీస్ 200 రూపీస్ డిస్కౌంట్. మళ్ళీ అదే జిఎస్టీ మీద తీసుకున్నాను. లేకపోతే లేట్గా వచ్చినాం అనుకో మళ్ళీ ఇంకో కొత్త జిఎస్టీ. అంతా గోస, తలకాయ నొప్పి రామాయణం ఇదంతా. ఇంకా రాలే అప్పుడు పోయిన లోపలికి, అప్పుడు పోయి ఇప్పుడు ఎత్తుతాను. 3 బండ్లు పోయినాయి గ్యాప్లో. ఇవి తీసుకోవడానికి ఇంతసేపు పట్టింది, 10-15 నిమిషాలు అయింది ఇప్పటికి. ఇగో ఇదొకటి, ఈ tax invoice,
GST CGST
GST CGST అంట.
GST CGST SGST. నీ అవ్వ ఏం
గుద్దాల్సిన జిఎస్టీలు అన్నీ ఎత్తారు. ఇంతకుముందు అయితే వచ్చినాం, ఎంతలో ఎంత క్వాంటిటీ పడితే అంత వాటికి పైసలు ఇచ్చి వెళ్ళిపోయేది.
ఇప్పుడు ఎంత కథ.
ఇప్పుడు ఈ కథ అంతా ఇది. ఇంకా బరాబర్ మనకైతే 4 టన్నులు అయితే పడ్డది. మీకు ఇక్కడ ఉంది చూడండి, మన కిందక బండి లోడ్ చేసిన అన్న అయితే వచ్చేసిండు ఇక్కడికి, ఆయన కూడా తీసుకుపోతాను. ఇలా క్వార్టర్స్. హాయ్ బోలో హాయ్. వీళ్ళ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి ముంగట, అక్కడ దింపేసి మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఇంటికి స్టార్ట్ అవుతాం. టెక్స్టైల్ పార్క్ లోపలికి వచ్చేసినాం. ఇదే అక్కడన్నా ఫ్యాక్టరీ కట్టడానికి జేసీబీలతో ల్యాండ్ క్లీన్ చేసుకుంటారు. అంటే చెట్లు వీట్లు ఏం లేకుండా అలా సమానంగా చేసుకుంటారు. ఎత్తులు ఎత్తుగడ్డలు అలాంటి రాళ్ళు అలాంటివి ఏం లేకుండా క్లీన్ చేసుకుంటారు అన్నీ. ఇప్పటిదాకా కొంచెం బండి ఆపి అదేదో చూసి అక్కడ పార్సల్ చేసుకోమని చెప్పినాం కదా, అది కూడా తాగేసినాం మేమే. అది ఇంటికేమో అనుకున్నాను నేను. ఆపి ఇప్పుడు బండి తీస్తే ఇగో ఈ టైర్ల నుంచి సౌండ్ వస్తుంది. అంటే డెక్స్ నట్టు లూజ్ అయింది కావచ్చు, సౌండ్ వస్తూ ఉన్నది, అది ఒక్కటే వస్తుంది. టైర్ ఇంటికి పోయినాక డెక్స్ నట్టు టైట్ చేసుకోవాలి, అసలు అన్నీ చెక్ చేసుకోవాలి. ఈ టైర్ టైట్ చేసుకోవాలి. అదే టెక్స్టైల్ పార్క్. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక 10 డేస్ ముందు స్టార్ట్ అయినది. ఇన్ని రోజులు ఏం లేదు, ఇవన్నీ స్టాప్ చేసుకున్నారు ఇక్కడ. ఇక్కడ మేము ఇంతకుముందు ఒక 10 రోజుల ముందు చూస్తే ఇక్కడ ఏం లేదు, ఈ ఇటు సైడ్ ఉన్నట్టే ఉన్నది ఇది కూడా. ఇప్పుడు ఒక 10 రోజుల్లో చూడండి ఎంతగానో చేసిళ్ళు. ఇక్కడ 2 జేసీబీలు వచ్చినాయి, 3 లారీలు ఉన్నాయి, ఒక 2 రోడ్ రోలర్లు ఉన్నాయి. ఇగో ఇదైతే ఇన్ని రోజులు లేనే లేదు, ఇది కూడా వచ్చింది మళ్ళా. ఇది కూడా కొత్తగా కట్టుకున్నదే ఆ జనరేటరు. ఇది నాకు తెలిసి అంతే. ఇది కూడా ఇప్పుడు మనం అడిగి పోయినాం కదా, క్రషర్ లాంటి రెడీమిక్స్ పనులు అలాంటిదే ఇది. 2 ట్యాంకర్లు ఉన్నాయి, ట్రాక్టరు. ఇప్పుడు కట్లు కొడతాడు మా వాడు, ఇటు చూసుకుంటా వీళ్ళు. అరే అరే ఇన్ని రోజులు ఏం లేవు ఇటు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి ఇవన్నీ. ఒక 4-5 రోజులు 10 రోజులు అయితే స్టార్ట్ అయ్యి. ఇది కూడా అదే రెడీమిక్స్ కావచ్చు, నేను అయితే అదే అనుకుంటా. ఇగో అదే AVRT అంట కంపెనీ పేరు, kakatiya మెగా టెక్స్టైల్ పార్క్. ఇదంతా భారత్ బెంజ్ బండి.
ఇంతకుముందు స్టార్ట్ అయింది అంతా ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ కంపెనీ ఇది అంతా. ఇటు సైడ్ ఒకటి స్టార్ట్ చేస్తారు, అక్కడ ఒకటి. అన్ని కొత్త కొత్త. ఇంకొక 4-5 సంవత్సరాలలో ఇటు సైడు కిందకున్న సంగెము, చింతనపల్లి అంత నాశనం ఈ పొల్యూషన్కి. ఇది గణేష్ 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 కంపెనీ ఇది. దీని పేరు గణేష్ కంపెనీ. ఇది వచ్చేసి యంగ్ వన్. దీంట్లో అన్ని బట్టలు స్టిచ్చింగ్ అవుతూ ఉంటాయి. ఇదంతా ఒకటే గణేష్, ఇదంతా గణేష్ కంపెనీ. ఇది యంగ్ వన్, యంగ్ వన్ కంపెనీ. లేకుండా ఓ వారే. ఇక్కడ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తారు, ఇంకా కాలే ఇది. దీని కింద ఒకటి ఉన్నది. అటు సైడ్ కూడా అది కూడా రెడీమిక్స్ కంపెనీ అక్కడ కూడా. ఇది ఈ ట్యాంక్ వచ్చేసి ఈ కంపెనీలకి వాటర్ ఉందానికి. ఇది ఒక ట్యాంక్ ఉంది. ఇది ఒక కంపెనీ. ఇది ఏ కంపెనీలో ఇంకా తెలియదు మనకి ఓపెన్ అయ్యే వరకు. ఓపెన్ కానీ ఇంకొక 1 ఇయర్ అట్లా పడుతుండొచ్చు. ఇవి కూడా సాఫ్ చేసుకున్నారు. ఇక్కడ కూడా ఒకటి స్టార్ట్ చేసి మొన్న ఒక 20 డేస్ బ్యాకే ఇక్కడ పూజ చేసుకున్నారు. ఇక్కడ స్టార్ట్ చేసి అంతా సాఫ్ చేసిళ్ళు. ఇది ఒక సబ్ స్టేషన్ ఇది ఈ పార్క్కి. ఒకప్పుడు మన లాక్డౌన్లో మాకు ఎట్లాంటి మనకి ఏ పనులు లేవు కదా, బర్రెలు కొట్టుకొని ఇళ్ళకి వచ్చి ఇలా వదిలేసి మేము అక్కడ వండేది మొత్తం తిరిగేటి సాయంత్రం కల్లా మన దగ్గరికి అయితే మళ్ళీ వేసుకొని పోతాయి. ఇప్పుడు దీంట్లోకి అన్ని ఫ్యాక్టరీలు, బర్రెలు కొట్టుకున్నా లేవు, ఏం లేదు. అటు సైడ్ అన్ని పొలాలే, అటు అటు కిందికి మొత్తం. ఇప్పుడు అన్ని మొత్తం ఫ్యాక్టరీలు అయిపోయినాయి ఇప్పుడు అంతా. ఇది పెద్ద సబ్ స్టేషన్ ఇది అంతా.
ఇంకో ఇది ఒకటి, ఇది మొత్తం వీళ్ళు అంటే గోడ లేకుండా డైరెక్ట్ ఇలాంటి షీట్లు వేసుకుంటారు, పీవీసీ షీట్లు. నీట్గా ఉన్నాయి కదా లుక్ చూసుకొని కూడా. అవి అదంతా అవి రెండు, కింద ఇంకొకటి ఉన్నది. ఒకటి మన మహేంద్ర ఒకటి, జేసీబీలు ఉన్నాయి, డోయర్లు, రెండు రోడ్ రోలర్లు. ఓ ఇక్కడి నుంచి అక్కడి వరకు ఉన్నాయి. ఇది ఒక్కటే అనుకున్నా, ఇంకా అటు పుస్త వరకు ఉన్నాయి. లోపలికి పోనీయరు మనల్ని. లోపలికి పోనీస్తే ఇంకొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లోపలికి అలౌ లేదు మనకి. మొత్తం వాటర్, రెండు కంటైనర్లు, ఇంకా ఏదో లోడ్లు వచ్చినాయి. మహారాష్ట్ర బండి ఇది ఒకటి, రెండు మహారాష్ట్ర బండ్లే. ఇవి పెద్ద పెద్ద వైర్లు. ఈ ఆఫీస్కి అంటే ఈ కంపెనీకి ఇదొక ట్యాంక్. అక్కడ ఏదో దీని అన్నిటికన్నా పెద్దది, అక్కడ పొల్యూషన్ ఎక్కువ అవుతుంది. అంతే అయిపోయింది టెక్స్టైల్ పార్క్. వీడైతే మన కుబోటాన్ని అమ్ముతాడు, ఫోర్త్ ఇయర్ని ఎక్కిస్తాను ఈ గడ్డ, అది కూడా అసలు అది అయినా కూడా అది ఆ ఫోర్త్ ఇయర్లో కూడా ఆగకుండా ఇంకా ఓన్లీ బీటింగ్తోనే ఫోర్త్ ఇయర్లో ఎక్కేసింది ఆ గడ్డ. ఇది మా కెనాల్, మా ఊరు కెనాల్. ఇది పార్క్. ఇదిగోండి అసలైన పెద్దది ఇదే. ఇది కనుక ఈ కంపెనీ కనుక ఓపెన్ అయితే పొల్యూషన్ వేరే లెవెల్లో వస్తుంది, ఇక దరిద్రంగా వస్తుంది. ఇక పక్కన చింతలపల్లి అవి ఇవన్నీ నాశనం. మా కెనాల్ ఇది దాటినామంటే మా ఊర్లోకి ఎంట్రన్స్ అయిపోతాం. ఇక ఇంకొంచెం ముంగడు పోతే మా విలేజ్ వస్తుంది. ఈసారి ఎటు చూసినా ఏ ఊర్లో చూసినా మొత్తం మొక్కజొన్నలు ఉన్నాయి ఎక్కడ చూసినా. మీకు ఎవరికైనా ఫ్లాట్స్ కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనుక్కోండి మా ఊర్లో. ఇవన్నీ ఫ్లాట్లు చేస్తారు.
మా విలేజ్ నేమ్ వచ్చేసి కోట వెంకటాపురం, సంగెం మండల్, జిల్లా వరంగల్. చెడు ప్లాట్లు అమ్ముతారు. ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి కొనుక్కోండి. వచ్చేసినాం మా ఊర్లోకి. పోయి బండి అన్లోడ్ చేసుకొని బండి ఇంటికాడ పెడితే పని అయిపోతుంది, ఒక పని అయిపోతుంది మనది. ఇంకొక 3 డేస్లో ఈ ఫిబ్రవరి 15కి మా టెంపుల్ ఫెస్టివల్ ఉంది. 3 ఇయర్స్ది. వాళ్ళకే మనం పోసేది ఇప్పుడు ఈ కంకర ఇంటి వాళ్ళకే. మరి ఎక్కడ పోయమంటారో మా వాడు ఫోన్ అయితే చేస్తాడు, ఎక్కడ పోయమంటారో ఫోన్ చేసి కనుక్కొని ఎక్కడ పోయమంటారో పోసి అన్లోడ్ చేస్తే డోర్ లాకులు తీసుకొని అయిపోయింది. అన్లోడ్ చేసుకొని బండి ఇంటికాడ పెట్టుకుంటే కథం. అయిపోయింది.
బాబు పోయిండు.